కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచినా యాదవులకిచ్చిన హామీలను అమలు చేయలేదన్నారు జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మేకల రాములు యాదవ్. karimnagar లో మీడియాతో మాట్లాడిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలిసారి మంత్రివర్గంలో యాదవులకు చోటు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. జనాభాలో 20% ఉన్న యాదవులకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఇప్పటి వరకు యాదవ కార్పొరేషన్కు చైర్మన్ నియమించలేదని, ఈ బడ్జెట్ సమావేశాల్లోగా యాదవ కార్పొరేషన్కు చైర్మన్ నియమించి కార్పొరేషన్కు 5,000 కోట్ల రూపాయలను కేటాయించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు రెండో విడత గొర్రెల పంపిణీ చేపట్టలేదని, ఇప్పటికైనా గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లోగా కులగణన చేపట్టి యాదవ జనాభా ప్రకారం టికెట్లు కేటాయించాలని కోరారు. అంతేకాకుండా గొర్రెలు, మేకల సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించి చైర్మన్లను, డైరెక్టర్లను నియమించాలన్నారు. వీటన్నిటి అమలు కోసం ఆగస్టు 31వ తేదీ వరకు గడువిస్తున్నామని, ఈలోగా అమలు చేయకపోతే ఆమరణ నిరాహారదీక్ష చేపట్టేందుకు కూడా వెనుకాడబోమని హెచ్చరించారు.
Karimnagar పట్టణంలో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు మరియు ప్రధాన కార్యదర్శి మన బండి మల్లన్న ఆధ్వర్యంలో ఇవాళ పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చి దాదాపు 7 నెలలు దాటింది. ఇవాళ యాదవులకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 20% ఉన్న యాదవులకు గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి రాలే. స్వాతంత్రం వచ్చిన కాంచి ఖచ్చితంగా మంత్రివర్గంలో యాదవులు లేని పరిస్థితి లేదు. కానీ ఇవాళ అత్యంత ఘోరమైన పరిస్థితి ఇవాళ ఏర్పడ్డది. లేని పక్షంలో ఆగస్టు 31 వరకు మేము ఈ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము ఆగస్టు 31 వరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డెడ్లైన్ విధిస్తున్నాం. ఆగస్టు 31 తర్వాత ఈ 4 సమస్యల కోసం ప్రభుత్వం నెరవేర్చకుంటే మాత్రం ఇదే మన హైదరాబాద్లోని ఇందిరా పార్క్లో ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఘాటుగా హెచ్చరిస్తున్నాం.